అవి బతికినవి కాదు. ఫ్లవర్స్ కూడా చాలా అట్రాక్షన్గా కనిపించినాయి. ఒక మొక్క వచ్చేసరికి పది రియాళ్ళు. పట్టుకున్నాను. అవి చూసేసరికి దీన్ని ఏమంటారండి నాకు ఐడియా లేదు. సో మీరు ఏమైనా ఐడియా ఉంటే నాకు కామెంట్ చేయండి. సో స్కెల్ట్ స్కె I don't know, నాకు నోరు తిరగబోయి ఇంకోటి వచ్చిందనుకో అనార్థాలు జరిగిపో సంథింగ్. దీన్ని ఏదో అంటారండి, ఆలు ఆయిల్ కాయలు. ఎస్, ఆలు ఆయిల్. మొత్తాన్ని కెలుకుతూ ఉంటా, అన్నీ పట్టుకుని గిల్లుతూ ఉంటా, గిచ్చుతూ ఉంటా. చూడండి, దీన్ని పట్టుకుని లాగుతున్నాను అనమాట. ఇది బాగా ఇది ప్లాస్టిక్ అయ్యేంటని అది తేగలేదు. హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Actually ఈ టైంలో బయటకు ఉంటాం అసలు. డ్యూటీ ఉంటే స్కూల్ డ్యూటీ, తర్వాత రూమ్లోనే ఉంటా. ఈ టైంలో ఎందుకు ఉంటానంటే స్కూల్ డ్యూటీలు ఉంటాయి కాబట్టి ఎక్కువ బయటకు రాను. సో ఈరోజు ఆదివారం స్కూల్ లేవు, పది రోజులు సెలవులు ఇచ్చారు సౌదీలో. మరలా ఆదివారం స్కూల్ ఓపెన్ చేస్తారు. వీళ్ళకి ఏం తొయ్యక తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. చూస్తారా, మాల్కి వచ్చారు టైం కానీ టైంలో, ఏళ్ళగాని ఏళ్ళలో, సమయం కానీ సమయంలో. నాకేంటి డ్రైవర్నిగా వాళ్ళని ఎక్కడికి ఎక్కించుకునే తిప్పాలి తప్పదు. అలా ఉంటుంది ఇక్కడ డ్రైవర్ లైఫ్ అనేది. ఎక్కడికంటే అక్కడికి, ఎటంటే అటు తీసుకెళ్ళాలి. అది టైము ఎలా పాలు. రాత్రి ఒంటి గంట అయింది, ఎందుకంటే తెల్లారితే స్కూల్ లేదు కదా. సో ఒంటి గంట అయింది. హాస్పిటల్ కానీ అటని ఇటని తిరుగుతూనే ఉన్నారు. సో ఇవన్నీ కామనే. కాకపోతే ఏంటంటే స్కూల్ డ్యూటీలు ఉంటేనేమో అంతగా తిరగరు, స్కూల్ డ్యూటీ లేకపోతే మాత్రం తిరుగుతారనమాట. సో అది నేను చెప్పాల్సింది. మాల్కి వచ్చాము, మాల్ లోపలికి వెళ్ళారు. నేనేం బయట పార్కింగ్ కోసం వెతుక్కుంటున్నా, పార్కింగ్ లేదు, ఏం లేదు. ఇక్కడ అంతా ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఖాళీగా ఉన్నారు కదా, రోడ్ల మీకు వచ్చేసారు. ఇక అది చూపిస్తా చూడండి, మాల్లోకి ఆడ వెళ్ళి చూడండి. ఇక్కడ రెండు ఐదు అయ్యింది, ఇండియాలో నాలుగు ముప్పై ఐదు అయ్యింది ఈ టైంలో. అసలు ఈ టైంలో అసలు బయటకు రారు ఇల్లు, కానీ ఇప్పుడు వచ్చారు. ట్రాఫిక్ ఎలా ఉంది, కార్లు ఎక్కడెక్కడ నిలిచిపోయినాయి, వెనక నుంచి ఇంకా కార్లు వస్తానే ఉన్నాయి. పార్కింగ్ అంటావా ఇక్కడ బీభత్సంగా పెట్టేశారు. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కార్లు ఉంటానే ఉన్నాయి. అమ్మాయి వస్తుంది, మనం వీడియో తీయకూడదు. సో ఇదన్నమాట పరిస్థితి. ఇప్పుడు కార్ పార్కింగ్ అని దొరికితే చూసుకుని ఇక నేను ఇక్కడ లోపలికి వెళ్తాను, అట్లా ఉంటుందో కూడా చూపిస్తాను, ఓకేనా. ఫైనల్గా నాకు పార్కింగ్ దొరికింది, బయటకు వచ్చాను. ఇది మాల్ అండి, చూడండి. సో ఎంట్రన్స్ చూస్తే మాత్రం ఫుల్ రష్గా ఉంది లోపల.
మనం చూపించకూడదు, అయినా సరే చూద్దాం వీడియో ఎలా వస్తుందో. సో ఇది గ్లాస్ అండి. ఇది వచ్చేసరికి కూజలాగా ఉంది. దీంట్లో జ్యూస్లు అలాంటివి పోసుకుని తిప్పుకోవడానికి బాగుంది. యాభై ఐదు రియాళ్ళు, ఓకేనా? యాభై ఐదు రియాలు ఇంటూ ఇరవై మూడు రూపాయలు వేసుకోవాలి. చూడగానే నాకు ఆకర్షణీయంగా కనిపించిన ఈ మొక్కలు పచ్చి ఏమో అని చెప్పి, అంటే బతికినాయేమని చెప్పి పట్టుకున్నాను కాదు, ఫ్లవర్స్ కూడా చాలా అట్రాక్షన్గా కనిపించినాయి. ఒక మొక్క వచ్చేసరికి పది రియాళ్ళు పట్టుకున్నాను. అవి చూస్తే ప్లాస్టిక్ అనమాట. పట్టుకున్న తర్వాత తెలిసింది, నేను రియల్గా అనుకున్నా. సో కలర్ఫుల్గా చాలా బాగుంది చూడటానికి. So nice. Next అలాగే చూసుకుంటూ ముందుకెళ్ళాను. ఇంకా మొక్కలు ఉన్నాయి, అవన్నీ కూడా ప్లాస్టిక్ అని అర్థమైంది. ఎందుకంటే మనం ఉన్నామని ఉన్నాను కదా, మొత్తం అన్ని కెలుకుతూ ఉంటా, అన్నీ పట్టుకుని గిల్లుతూ ఉంటా, గిచ్చుతూ ఉంటా. చూడండి, దీన్ని పట్టుకుని లాగుతున్నాను అనమాట. ఇది బాగా ఇది ప్లాస్టిక్ అయ్యింటని, అది తేగలేదు, ఇది ప్లాస్టికే. సో అది వచ్చేసరికి అరవై రియాళ్ళు ఈ మొక్కలు వచ్చేసరికి. అవి ఎందుకంటే జస్ట్ షోకేస్. సో ముందుకు వచ్చాను, ఇంక కొంచెం అట్రాక్షన్గా కనిపించింది ఈ చెట్టు. ఈ చెట్టుని ఆలు సంథింగ్ దీన్ని ఏదో అంటారండి, ఆలు ఆయిల్ కాయలు. ఎస్, ఆలు ఆయిల్. అరబిక్లో దీన్ని జెత్ జెతూన్ అంటారు. సో ఇవన్నీ పిచ్చి మొక్కల్లాగా ఉన్నాయి. సో ఇంకా కొంచెం ముందుకెళ్తే అరిటాకులాగా ఉంది, కానీ ఇది అరటి చెట్టు కాదు, అన్నీ ప్లాస్టికే. సో ఇవన్నీ అలా ఉన్నాయండి మొక్కలు, చాలా బాగున్నాయి. కానీ రేట్లు కూడా తగ్గట్టుగానే ఉన్నాయి. వంద రియాళ్ళు, పది రియాళ్ళు, యాభై రియాళ్ళు, సో అలా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ముందుకు వచ్చేసాను, ఇంకా చూడండి ఇంకా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా కుండీలో పెట్టి అమ్ముతున్నారు. రేట్లు దోలదిరిచి దూపమేత్తనాయి. ఇంకా ముందుకు వస్తే ఇక్కడ ఆలు వేర మళ్ళీ ఆలు ఆయిల్ కనిపించినాయి. అసలు రియల్గా కాదా మీకు తెలియపరచాలి, మీకు చూపించాలని చెప్పి ఒక కాయను పట్టుకుని గట్టిగా నొక్కాను. చూడండి, అవి చూస్తున్నాను, కానీ కాయలు కదా, ప్లాస్టిక్యే. ఇక్కడ చూస్తున్నాను చూడండి, గట్టిగా నొక్కా. పచ్చిదైతే అంటే కాయ అయితే చిరిగిపోద్ది కదా, అవ్వలేదు, చితికిపోలేదు. సో ప్లాస్టిక్ కాబట్టి సొట్టపడింది. సో అది మన ప్రయోగాలు అట్లా చేస్తూ ఉంటాం. ఈ ఫ్లవర్స్ బాగున్నాయని చూసుకుంటా ముందుకు వచ్చేసాను. ఇంకా ఇటు ఇదివే కాకుండా ఇంకా ఇంకో పక్కడ ఉన్నాయి చూడండి ఫ్లవర్స్ కూడా. యా, అన్నీ కాగితాలయ్యే, ప్లాస్టిక్ అనమాట. అట్రాక్షన్గా బాగున్నాయి. ఇంకా అట్లా కూడా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ గుండు చూదు దగ్గర నుంచి ప్రతిదీ దొరి దొరికిద్ది. టెలివిజను, ఎలక్ట్రికల్ అన్నీ దొరుకుతాయి అనమాట. పెద్ద మాల్ ఇది. ఇక్కడ రేజర్ సైకిల్స్ సైకిల్స్ వచ్చి ఉన్నాయి. ఐదు వందల దాకా ఉన్నాయి దగ్గర దగ్గరగా. ఐదు వందలు ఇంటూ ఇరవై మూడు రూపాయలు వేసుకోండి. నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఇంటూ ఇరవై మూడు రూపాయలు ఆ సైకిల్స్ వచ్చేసరికి. చాలా బాగుంటాయి. టూ ప్లస్ కాదో కూడా నొక్కి చూసాను అనమాట. ఈ టూ ప్లస్ అనమాట, గాలి పట్టుకోవచ్చు. ఇవి చిన్నపిల్లలు కూర్చుని స్టీరింగ్ తిప్పుకుంటూ వెళ్ళిపోద్ది. లైటింగ్ కూడా ఉంటుంది వాటికి, బాగుంటుంది నైట్ పూట అయితే. సో ఇవన్నీ లైటింగ్ సెక్షన్స్. ఇక్కడ వచ్చేసరికి కార్లు ఉన్నాయి చూసారా. ఈ నిజంగా కార్లు లాగానే ఉంటాయండి, చిన్నపిల్లలు డ్రైవ్ చేసుకోవచ్చు. బ్యాటరీతో నడుస్తాయి అనమాట ఇవి. చిన్నపిల్లలు డ్రైవ్ చేసుకోవచ్చు, బాగుంటాయి అనమాట. ఇవి కూడా కాస్ట్గానే ఉన్నాయి, దగ్గర దగ్గర ఐదు వందల రియాల దాకా ఉన్నాయి. చూసారు, ఇది బిఎండబ్ల్యూ కార్ లాగా ఉంది. ఇది రియల్ కార్ కాదు, బ్యాటరీ కారే, పిల్లలు నడపవచ్చు అనమాట, ఐదు సంవత్సరాల లోపు వాళ్ళు. సో ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్ అండ్ నాన్ ఎలక్ట్రికల్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసరికి దీన్ని ఏమంటారండి నాకు ఐడియా లేదు. సో మీరు ఏమైనా ఐడియా ఉంటే నాకు కామెంట్ చేయండి. సో స్కెల్ట్ స్కె I don't know, <laughs> నాకు నోరు తిరగబోయి ఇంకోటి వచ్చిందనుకో అనార్థాలు జరిగిపోతాయి. సో కాలుతో తోసుకుంటూ వెళ్ళిపోవచ్చు. వచ్చేసరికి అది పదకొండు యాభై రియాలు అనమాట. బాగుంది, నైస్. వచ్చేటప్పుడు ఇండియా వచ్చేటప్పుడు ఒకటి తీసుకొస్తాను మా పిల్లలు ఆడుకుంటానికి. అట్లా ముందుకు వచ్చేసాను. ఇక్కడ చిన్నపిల్లల లేడీస్ సైకిల్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే ఇవి ఇక్కడ కాస్ట్ ఉంటాయి, ఇవన్నీ కూడా చైనా ప్రోడక్ట్ అన్నీ దొరుకుతాయి అన్నమాట ఈ మాల్లో. సో ఇండియా కనుక వెళ్ళేటప్పుడు ఈ మాల్ కానీ నాకు క్లిక్ అయితే నా బ్రెయిన్లో కనుక ఇక్కడికి వచ్చి నాకు కావాల్సినవి ఇక్కడ కొనుక్కుని వెళ్తాను. నాకు ఇంపార్టెంట్ వస్తువులు కూడా ఇక్కడ ఉన్నాయి అన్నమాట. సో ఇవి ఇండియాలో దొరికితే దొరకవు కూడా నాకు కామెంట్ చేయండి ఇలాంటివి కూడా థింగ్స్. ఇది చూసారా, ఇది కూడా కాలుతో తోసుకుంటూ తోసుకుంటూ నడుచుకుంటూ అంటే తోసుకుంటూ వెళ్ళి రెండో కాలు మీద పెట్టుకోవచ్చు అనమాట. ముందుకెళ్ళిన తర్వాత దాని అదే వెళ్ళిపోతూ ఉంటుంది అదనమాట. అలాంటిది బాగుంటుంది. ఇది నేను తీసుకురావాలని అనుకుంటున్నాను. సో ఇటువంటి టాయ్స్ ఇండియాలో ఉంటాయో ఉండవు అనేది నాకు కామెంట్ చేయండి. నేను ఎప్పుడు చూడలేదు. సో అదనమాట. ఇక్కడ వాలీబాల్ ఉన్నాయి బీభత్సంగా. ఇక్కడ వాలీబాల్ని కూర అంటారు. సో ఈ రంగుల రంగుల బాళ్ళు ఉన్నాయి, నాకు దేనికి వాడతారో తెలియదు. సో మనం అన్నీ ఎత్తి మరి చూస్తాం కదా, ఇంకా అదనమాట. ఇవి ఎక్కడ పక్కన పారేసి ఈ మాల్ ఇది ఇది ఒక్క వైపేనండి నేను చూపించేది. దీంతో మూడు వైపులు ఇట్లా ఉంటుంది అనమాట, మూడింతలు ఉంటుంది ఇట్లా. సో ఇక్కడికి వచ్చేసరికి ఫ్రూట్స్, ఇక్కడ మోస్ అంటారు, బనానాని మోస్ అంటారు. కిలో వచ్చి ఆరు రియాలు ఉంటుంది అదనమాట. ఇక్కడ పచ్చిగా ఉంటే కొంచెం ముగ్గుతూ ఉంటాయి. ఇది కుకుంబర్, కీర దోసకాయ కదా, మనకు అందరికీ తెలిసిందే. ఇక్కడ విశేషం ఏం కాదు. అక్కడ వచ్చేసరికి ఐదు రియాళ్ళు. ఇక్కడ చాలా నీట్గా కనిపిస్తుంది అండి ఇది. చాలా చల్లగా ఉన్నాయి కూడా పట్టుకుంటే, అది చాలా నీట్గా ఉన్నాయి. నా కంటికి అయితే చాలా అట్రాక్షన్గా ఉంది. మరి ఈ వీడియోలో ఎలా వస్తుందో నాకైతే తెలియదు కానీ చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసరికి క్యాప్సికము, ఇంకా క్యాప్సికమ్ ఇలా ఉంటాయి. క్యాప్సికంలో కూడా రకాలు ఉంటాయి అన్నమాట. సో ఇవి వచ్చేసరికి బ్లాక్ వంకాయలు. చూడండి నేను పట్టుకుంటాను, నేనే బ్లాక్ రా సామి అనుకుంటే నా ముందు ఈ బ్లాక్ ఇదే ఎక్కువ అనిపించింది. సో నేనే కొంచెం కలర్ అనిపించుకున్నాను. ఇది వచ్చేసరికి కిలో ఐదు రియాళ్ళు. బుర్తకాలు, బుర్తకాలు అంటే మన ఇండియాలో నారింజకాయలు అనమాట, పది రియాళ్ళు. ఇవి తుఫా, యాపిల్ని తుఫా అంటారు. ఇది వచ్చేసరికి పది రియాళ్ళు కిలో. తుఫాలో రకాలన్నమాట, వేరియేషన్లు వేరియేషన్లు ఉంటాయి. ఇది ఒక రకము. ఇంకో రకం చూడండి చక్కగా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇది గ్రీన్ యాపిల్ అనమాట. చూడండి ఇది గ్రీన్ యాపిల్ ఎంత నీట్గా ఉందో. సో దాంట్లో నా మొహం కనిపించేట్టుగా ఉంది. సో ఇవి వచ్చేసరికి నిమ్మకాయలు, నిమ్మకాయల సైజులు కూడా ఉంటాయి. ఇది కూడా బుర్తకాలే, నారింజకాయ. ఇది నా చిన్నప్పుడు నేను గంగరకాయ అని అనేవాళ్ళం అండి. మీకు ఏమైనా ఐడియా ఉంటే నాకు చెప్పండి. ఇది గంగరకాయ అని మేము తినేవాళ్ళం చిన్నప్పుడు. సో అదే అనుకుంటున్నాను నేను. ఇది వచ్చేసరికి ఆల్బక్రకాయ, చాలా పుల్లగా ఉంటుంది, ముగ్గితే కనుక తీయగా ఉంటుంది, లేకపోతే పులుపు ఉంటుంది చాలా. ఇవి కీవీ ఫ్రూట్స్. మనం ప్రతిదాన్ని కెలగాల్సిందే, పట్టుకోవాల్సిందే, పట్టుకోకుండా ఉన్నాం. ఇది వచ్చేసరికి మనకు తెలిసిందిగా బీట్రూట్. ఇది వచ్చేసరికి గరా అండి, దీన్ని గరా అంటారు. నాకు ఐడియా లేదు. ఇదైతే నేను గుమ్మడికాయ జాతికి సంబంధించింది అనుకుంటున్నాను, గుమ్మడికాయ లాగానే ఉంటుంది ఇది గర. ఇది వచ్చేసరికి ఆలు, మన ఉల్లిగడ్డలు, ఎర్రయి, తెల్లయి, టమాటా. ఇది కూస అంటారు. కూస అనే టమాటా కాదండి, పక్కన చూడండి పట్టుకుంటాను ఇప్పుడు. ఈ ఇదనమాట. ఇది కూస. దీన్ని కూడా తింటారు. సేమ్ దొండకాయ టేస్ట్ లాగా ఉంటుంది కానీ దొండకాయ కాదు. వంకాయల్లో నలుపు వంకాయలు అనమాట, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి ఏడు రియాలు ఉందండి దగ్గర దగ్గరగా, ఏడు రియాలు. క్యారెట్లు ఇక్కడ చూడండి, మొక్కజొన్న అమ్ముతున్నారండి. ఇక్కడ తొమ్మిది రియాలు అనమాట మొక్కజొన్న. వంకాయల్లో ఇది ఒక రకం అనమాట, గుత్తి వంకాయలాగా. ఇవి కూడా ఆరు రియాలు ఉన్నాయి. సో వాటిని వాటిని ప్యాకింగ్ చేసి పెట్టారు. ఇది వచ్చి కర్బూజా, నా చేయి పట్టట్లేదు. ఇక్కడ వచ్చేసరికి దానిమ్మ, దానిమ్మ కాయ నా చెయ్యి ఎంత ఉందో చూడండి, ఎంత ఉందో, చాలా పెద్దగా ఉన్నాయి. ఇట్లా షాపుల్లో మాల్లో పెట్టినయే కొనుక్కోండి. ఒకవేళ సౌదీలో ఎవరన్నా చూస్తే కనుక ఈ వీడియో, మాల్స్లో సా అంటే మార్కెట్లో ఉన్నట్లనే కొనుక్కోండి, బయట ఉన్నాయి కొనుక్కోండి. ఇక్కడ సొరకాయ, పచ్చిమిర్చి, ఇది కూడా పచ్చిమిర్చే కానీ ఇది ఫిల్పిల్ హార్ అంటారు కొంచెం. ఇది క్యాప్సికంలో రెండో రకం అనుకుంటా, జర్రేసిపోయినాయి నాకులాగా. ఇది వచ్చేసరికి దేశీ పచ్చిమిర్చి అనమాట, సూపర్గా ఉంటుంది, మంట దోల తీర్చి దూపమేస్తుంది. సో అట్లా ముందుకు వచ్చేస్తే తెలిసిందే కదా మాకు అంజీరకాయలు. మ్యాంగో మూడు వందల అరవై ఐదు రోజులు కనిపించిద్దండి. వరస్ట్ టేస్ట్ అనమాట, అస్సలు ఏది బాగోదు. మన ఇండియా టేస్ట్ కన్నా ఇవేం పనికిరావు. ఇది తెలిసిందే కదా, అదేంటిది అదే ఇది మర్చిపోయా. ఈ కిస్మిస్లో రకాలు, ద్రాక్షలో రకాలు, వాటిలో వేరియేషన్లు అనమాట. అవన్నీ మనం షూట్ చేస్తున్నాం. ఎక్కువ విషయం ఏంటంటే ఇక్కడ కానీ మొత్తం కూడా ట్రాఫిక్ ఫుల్ ఉందండి. ట్రాఫిక్ సారీ అదే మొత్తం కూడా ఏమంటారు దాన్ని, జనాలు బాగా ఉన్నారు. వాళ్ళని చూపించుకొని తీస్తున్నాను అనమాట. ఈ నట్స్ అనమాట, అంజీరా నట్స్ చాలా బాగుంటాయి. ఇక్కడితో నాకు ఇంకా చూస్తున్న ముందుకి వెళ్తున్న ముందుకు ఫోన్ వచ్చేసింది. మా మేడం ఫోన్ చేసి రా అంది. ఇంకా ఆవిడ వెళ్ళింది, ఆవిడ దగ్గరికి వెళ్తే ఈ అరబీ నా చేతిలో పెట్టి, అరబీ అంటారు ట్రాలీని, ఈ నా చేతిలో పెట్టి కారు దగ్గరికి పడేసి రా అంది. ఇంకా కారు దగ్గరికి వెళ్ళిపోతున్నాను. వెళ్ళే దారిలో అనమాట. అంటే చాలా ట్రాఫిక్ ఉంది లోపలంతా. సో వాళ్ళని వీడియో తీయకూడదు నేను, మర్యాద మర్యాద పక్క తప్పుకోవాలన్నీ అట్లా. నేను వచ్చేసాను బయటికి. బయటకు వచ్చిన తర్వాత కారు ఎక్కడెక్కడో ఉంది చూడండి. ట్రాఫిక్ ఎంత భయంకరంగా ఉంది బయట, ఫుల్ ట్రాఫిక్. ఆ ట్రాఫిక్లో నడపాలి కారు, ఇంతకన్నా దారుణంగా ఉంటుంది బయట అసలు, ఇంకా ఘోరంగా ఉంటుంది నైట్ పూటలు అయితే. సో ఇది పగలు కాబట్టి ఇలా కనిపిస్తుంది నీట్గా. వీడెవడో మీదకి వచ్చేస్తున్నాడు. ఒరే నేను కాదురా నువ్వు అనుకున్నావన్నీ, మర్యాద మర్యాద పక్కకి వెళ్ళిపో. ఇక అదనమాట. ఇక నేను కారు దగ్గరికి వచ్చేసి కారులో పెట్టేస్తాను. ఇదండి ఇక ఈరోజు. ప్లీజ్ మన ఛానల్ మీకు మన కంటెంట్లు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను రియాద్లో ఉన్న.